Good morning everyone. My name is Sabiha Afreen. I am studying sixth class in O L F Girls High School. I am coming four years from this library. I like this library. Why? Because here have so many books like Telugu, Hindi, so many subjects. Thank you.
అందరికీ శుభోదయం. జిల్లా పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో జన విజ్ఞాన వేదిక సహకారంతో గత ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి జూన్ ఆరవ తేదీ వరకు సమ్మర్ క్యాంప్ ఆ, విద్యార్థుల కోసం నిర్వహిస్తున్నాము. ఈ సమ్మర్ క్యాంప్లో విద్యార్థుల కోసం గ్రంథాలయంలో అందుబాటులో కథల పుస్తకాలు, ఆ, మహానుభావుల జీవిత చరిత్రలు, ఆ, తర్వాత క్విజ్ పుస్తకాలు, అలాగే ఆ, క్యా చెస్, క్యారమ్ లాంటి ఆట వస్తువులు, ఆ, న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు, వారపత్రికలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. విద్యార్థులు ఈ వేసవి సెలవుల్లో వీధుల్లో తిరిగి ఇబ్బందులు పడకుండా, డిహైడ్రేషన్కు గురి కాకుండా గ్రంథాలయానికి వచ్చి ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలు చదివి విజ్ఞానవంతులు కావాలని చెప్పి పిలుపునిస్తున్నాము. ప్రతిరోజు జన విజ్ఞాన వేదిక నాయకులతో పాటు గ్రంథాలయ అధికారి, ఇంకా కొంతమంది పెద్దలు అందుబాటులో ఉంటారు. విద్యార్థులకు ఏ రకమైనటువంటి డౌట్స్ ఉన్నప్పటికీ ఆ, ఇక్కడ అడిగి నివృత్తి చేసుకోవచ్చు. ఈ ఏ, దాదాపు నలభై రోజుల పాటు జరిగేటటువంటి సమ్మర్ క్యాంప్ను విద్యార్థులు సద్ సద్వినియోగం చేసుకుని విజ్ఞానవంతులై అభివృద్ధి బాటలో పయనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Start.
Good morning everyone. This is mine of seventh grade S. Wahid, studying in Montessori Columbus School. I am coming from the, I am coming from this library for four years to gain knowledge with zero attendance. This year also I will come with zero attendance to gain knowledge. This library has many books like story books, magazines, newspapers, C S L competition books and S S C practice books, et cetera. This library conducts many competitions like extemporary, essay, storytelling and drawing, et cetera. Thank you.